అందరికీ నమస్కారం. మీతో ఎన్నో విషయాల్ని పంచుకోవడానికి మన ఊరు మన చరిత్ర కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మన అయ్యవారిపల్లి ఊరు గురించి. అయ్యవారిపల్లిలోని పురాతన కట్టడమైన దేవాలయం మరియు అప్పట్లో అతిపెద్ద పబ్బతి ఆంజనేయ స్వామి ప్రతిమ, భక్తి శ్రద్ధలతో కొలిచే రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం, ఇంకా నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గురించి ఈరోజు మన టాపిక్లో తెలుసుకుందాం. ముందుగా మనం అయ్యవారిపల్లి అనే గ్రామం ఎక్కడ ఉందో తెలుసుకుందాం. నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలంలో హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళే దారిలో డిండికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది మన అయ్యవారిపల్లి గ్రామం. పచ్చని చెట్లు, గ్రామం చుట్టూ పచ్చని పంట పొలాలతో ఆహ్లాదకరమైన వాతావరణం, చల్లని గాలులతో ప్రతినిత్యం అందాల్ని ఆరబోస్తూ ప్రకృతి సౌందర్యాలకు నిలయంగా నిలిచింది మన అయ్యవారిపల్లి. 6 శతాబ్దాల చరిత్ర కలిగిన గ్రామం మన అయ్యవారిపల్లి. పూర్వం ఇక్కడ 95% అయ్యవార్లు అనగా బ్రాహ్మణులు జీవనం సాగించేవారు. అప్పట్లో అయ్యవారిపల్లిని అగ్రహారం అని పిలిచేవారు. చాలా సంవత్సరాల పాటు వాళ్ళు ఇక్కడే జీవనం సాగించారు. కాలక్రమంలో వాళ్ళు ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక్కడ అయ్యవార్లు ఉన్నందున మొదట్లో అయ్యవార్ల పల్లెగా పిలిచేవారు. కాలక్రమేణా అదే అయ్యవారిపల్లిగా మార్పు చెందింది.
ఒకప్పుడు మొత్తం అయ్యవార్లతో నిత్యం పూజలతో కలకలలాడిన అయ్యవారిపల్లి ఇప్పుడు ఊరిలో ఒక్క అయ్యవారు కూడా లేకపోవడం చాలా బాధాకరం. అప్పట్లో కాకతీయుల కాలంలో నిర్మించిన దేవాలయం చరిత్రకు నిదర్శనంగా నిలుస్తుంది. ఒకప్పుడు నిత్యం పూజలతో దీపారాధనతో దేదీప్యమానంగా విరాజిల్లిన దేవాలయం ఇప్పుడు శిథిలావస్థకు చేరుకోబోతుంది. అక్కడి రాళ్లపై చెక్కిన శిల్పాలు పూర్వ చరిత్రను, అప్పటి కళలను మనకు అర్థమయ్యేలా ఇప్పటికీ అక్కడ దర్శనమిస్తాయి. దేవాలయంకి ఎదురుగా ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం పడమర వైపు తిరిగి ఉండడం, ఆ దేవాలయంని చూస్తూ ఉండడం ఆంజనేయ స్వామి భక్తికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఆ దేవాలయంలో విలువైన సంపద ఉందని గుర్తించిన కొందరు గుప్త నిధుల కోసం తవ్వకాలు జరపడంతో విగ్రహాలు అన్నీ ధ్వంసమైపోయి చివరకు స్వామివారి పాదాలు మాత్రమే ఆనవాళ్లుగా మిగిలాయి. ఈ దేవాలయంని టన్ను బరువుకు పైగా ఉన్న రాళ్ళని ఒకదానిపైన ఒకటి సరైన వరుసలో అమరుస్తూ మధ్యస్థంగా ఎలాంటి ఉపకరణములు లేకుండా గోడలు పేర్చే నైపుణ్యం గమనిస్తే క్రీస్తు శకం 8వ శతాబ్దం నుండి 12వ శతాబ్దం మధ్య నిర్మించినట్టుగా తెలుస్తుంది. నేటికి దేవుడి పేరు మీద ఉన్న భూములను గమనిస్తే దేవాలయం యొక్క గత వైభవం ఏంటో గ్రహించవచ్చు.
దేవాలయంకి పూర్వ వైభవం తేవాలనే ఉద్దేశంతో 2019 సంవత్సరంలో మే 25వ తేదీన ఊరి ప్రజలు 11 మంది వేద పండితులతో వారి పవిత్రమైన వేదోచ్చారణతో వేదమంత్రాల మధ్య చాలా భక్తి శ్రద్ధలతో సంప్రోక్షణ నిర్వహించారు. పురాతన దేవాలయంకి పూర్వ వైభవం తేవడం చాలా ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ గ్రామస్తుల కృషి మరియు దాతల సహాయంతో అయినా సరే ఎలాగైనా దేవాలయంకి పూర్వ వైభవం తెచ్చే వరకు కష్టపడతామని చెప్తున్న ఊరి ప్రజల మాటలు దేవుడి పైన ఉన్న భక్తికి వాళ్ళ ఐకమత్యానికి నిదర్శనంగా నిలుస్తున్నాయి.
లోకైకదీపాంకురా
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరా
త్రైలోక్య కుటుంబినీం సరసజాం ముకుంద ప్రియా
లక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా.
శోభాశమభేది ముద్రాంకరైర్వహంతే కమలాసనస్థ
బాలార్కకోటి ప్రజభాన్ త్రినేత్రాం భజేహ మాంబాం జగదీశ్వరీం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
మళ్ళీ నీళ్లు నింపుతుండాలి ఆయన.
త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः ఆజ్యేన స్నపయామి. సమర్పయామి. ఓం మధువాదారుదాజ మధుక్షరంతి సింధవः మాధ్వేన సంతోషధీः మధురక్తముదాశ మధుమత్పార్థివగో
మధుద్యోరస్తు నః పితా
మధుమానవనస్పతిమధుమాగమస్తు సూర్యः
మాధ్వీర్గావో భవంతు నః.
మధునా స్నపయామి.
అయ్యవారిపల్లిలో ఉన్న మరో పురాతన ఆలయం శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం.
అయ్యవారిపల్లి గ్రామాన్ని ఎల్లవెల్లలా కాపాడుతూ ఉన్న శ్రీ ఆంజనేయ స్వామిని ప్రజలు ఎంతో భక్తితో ప్రతినిత్యం పూజలతో ఆరాధిస్తున్నారు. ఆంజనేయ స్వామి దేవాలయానికి ఎదురుగా వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఒకే చెట్టుగా ఉన్న అరుదైన దృశ్యం మనకి అక్కడ దర్శనమిస్తుంది. రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఒకే చెట్టుగా మారి ఇన్ని తరాలుగా ఉండడం చాలా అరుదైన విషయం. అయ్యవారిపల్లిలో గల మరో ఆలయం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. 2008లో అయ్యవారిపల్లిలో వేదోచ్చరణల మధ్య శ్రీ లక్ష్మీనరసింహస్వామి విగ్రహ ప్రతిష్ఠ అత్యంత వైభవంగా జరిగింది. ఈ ఆలయ నిర్మాణంలో గ్రామ ప్రజలు మరియు ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు.
14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ, శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మ్రొక్కే.
ప్రతి సంవత్సరం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం జరిగే సమయంలోనే అయ్యవారిపల్లిలో కూడా లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం జరపడం ఆనవాయితీగా వస్తుంది.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
ఎక్కడెక్కడో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వేడుకలకి అయ్యవారిపల్లిని చేరుకొని శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవం కల్లారా చూసి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
అయ్యవారిపల్లిలో వెలిసిన మహిమగల తల్లి మన ఎల్లమ్మ తల్లి. ఎల్లవేళలా ఊరిని కాపాడటానికి వెలిసిన మహాశక్తి గల తల్లి మన ఎల్లమ్మ తల్లి. మొదట్లో ఇక్కడి ప్రజలు ఎల్లమ్మ తల్లిని గ్రామంలో నిలుపుకొని పూజించేవారు. 1986, 1988 సంవత్సరాల మధ్య ఎల్లమ్మ తల్లికి ఆలయం నిర్మించి ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచేవారు. ఇక్కడ ప్రతి సంవత్సరం జరిపే ఎల్లమ్మ తల్లి పండుగ, రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాలు ఊరిలో పండగ వాతావరణాన్ని తీసుకువస్తాయి. ప్రస్తుతం ఎల్లమ్మ తల్లి ఆలయం పునర్నిర్మాణంలో ఉంది. సరికొత్త హంగులతో నూతన ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు ఇక్కడి అయ్యవారిపల్లి ప్రజలు. ప్రతి సంవత్సరం ఇక్కడ జరిపే ఎల్లమ్మ తల్లి బోనాల పండుగ ఊరికే అందాన్ని తీసుకొస్తుంది. డప్పుల వాయిద్యాలతో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి అక్కడి బోనాలను ఆలయం దగ్గరికి తీసుకుని రావడం ఇక్కడి సాంప్రదాయం.
ఇలా ప్రతి ఇంటి బోనాన్ని డప్పుల వాయిద్యాలతో ఆలయం వద్దకు తీసుకొని వస్తారు.
మాదేవి ఎల్లమ్మ, అండపిండ బ్రహ్మాండ మేలు శక్తివమ్మ, మాది శక్తివమ్మ.
కోటి పళ్ళ జడలు గల్ల తల్లి నీవమ్మ, మరేను కెల్లమ్మ, సాటిలేని సత్యవంతురాలు నీవమ్మ. మా ఇల్లు లేదమ్మా, ఏ పల్లె లేదమ్మా, నిన్ను గలువనట్టి భక్తులు లేరమ్మా, భక్తులు లేరమ్మా.
ఇవే కాకుండా అయ్యవారిపల్లిలో ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలలో పిల్లలు, పెద్దలు, యువకులు ఎంతో ఉత్సాహంగా తమ ఆటపాటలతో ఆనందంగా జరుపుకుంటారు.
తెలుగుట్టే జాజి మొగులాలి, మంత్రమేసే మామ కొడుక జాజి మొగులాలి, మందు దంచు మామ కొడుక జాజి మొగులాలి, పుట్ట మీద పాల పిట్ట జాజి మొగులాలి, పుట్ట మోతే తెలుగుట్టే జాజి మొగులాలి.
మర్రి కింద రోలు పెట్టి జాజి మొగులాలి, మందు నేను దంచుతుంటే జాజి మొగులాలి, మర్రి కింద రోలు పెట్టి.
మొహరం పండుగని గ్రామస్తులందరూ అలయబలయ కలయికలతో కలిసిమెలిసి ఆనందంగా జరుపుకుంటారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో ఊరి విశేషాలతో మన ఊరు మన చరిత్రలో మళ్ళీ కలుద్దాం. Dunnas Entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం గంట నొక్కడం మర్చిపోకండి. ధన్యవాదాలు.